అందరికీ నమస్కారం. తుమ్మల గారు అయితే అప్డేట్ అయితే ఇచ్చినట్టయితే తెలుస్తుంది. ఈ యొక్క రైతు భరోసా డబ్బులు ఆరు ఎకరాల వరకు అయితే సోమవారమే మీ అందరికీ కూడా ఎల్లుండి ఖాతాలోనైతే డబ్బులు ఏదైతే ఏవైతే డబ్బులు ఉన్నాయో మీ అందరికీ కూడా ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున ఆరు ఎకరాల వరకు అయితే జమ చేస్తున్నట్లు మనకైతే ప్రభుత్వం నుంచి వెళ్ళి రైతు భరోసా సమీక్షను అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే అప్డేట్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది అనమాట. ఏవైతే సన్న రకం వడ్లు వేశారో వీరికి సంబంధించి కూడా ఐదు వందల రూపాయల క్వింటానికి అయితే ప్రభుత్వం అయితే క్వింటాకి ఐదు వందల రూపాయల బోనస్ అయితే చెల్లిస్తుందని అయితే మనకు సోమవారం నుంచి అయితే ఈ యొక్క అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. రైతులందరికీ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది అయితే బడ్జెట్ తప్ప అంకెలు కనబడట్లేదు అని అయితే రైతు భరోసాపై అయితే పలువురు మంత్రులు కానివ్వచ్చు, అలాగే ఇప్పటి వరకు ఆ రైతులకు ఎకరాకు అయితే మనకి ఇప్పటికే రైతు భరోసా పథకం పక్కన పెట్టి చూసుకున్నట్టయితే అంటే మొన్ననే మనకి ఏమని చెప్పారంటే నాలుగైదు ఎకరాలకు అయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అందరికైతే చెప్పడం జరిగింది. కానీ రైతు భరోసా నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అంకెలు తప్ప భరోసా లేదు అని అయితే తెలంగాణ రైతులకు తీపి కబురు లేకపోతే శుభవార్త ఇలానైతే మనకైతే న్యూస్లలో కానివ్వచ్చు, అలాగే హెడ్లైన్స్లలోనైతే మనం చూస్తున్నాం అన్నమాట. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి పెట్టుబడి సాయం అనేది నాలుగు ఐదు ఎకరాలకు సంబంధించి దాదాపు తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ముప్పై మూడు జిల్లాలో చూసుకున్నట్టయితే రోజుకు పది జిల్లాలు వేసినా కూడా మనకైతే అందరికీ కూడా డబ్బులు అనేవి ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది అనమాట. కానీ ప్రభుత్వం కానీ ఈ రైతు భరోసా ఏదైతే నిధులు ఉన్నాయో అసలు ఎందుకు విడుదల చేస్తలేదు? మరి రైతులు అనేవి ఇప్పుడు వ్యవసాయం చేస్తారు కదా, దీనికి వేలు కనీసం ఇరవై ఐదు వేలు ఇట్లా ఇప్పుడు ఎకరాకి ఎంత ఇస్తున్నారు? ఆరు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు అనమాట. ఆ ఆరు వేల రూపాయలు ఇప్పటి వరకు చూసుకున్నా రెండు మూడు ఎకరాల వారికి దాదాపు అయితే పడ్డాయి అన్నమాట. ఈ మిగతా నాలుగు ఐదు ఎకరాలకు వేస్తే మరి రైతులు అనేటోళ్ళు అయితే కన్నేసేస్తే అయితే మామూలుగా ఉండదన్నమాట. ఎందుకంటే రైతుల పవర్ అనేది మరి దెబ్బ అంటే అట్లా ఉంటుంది అన్నమాట. రైతన్నలకైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది, అందరైతే లైక్ చేయుర్రి తప్పకుండానైతే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే కిందనైతే ఒక బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుందన్నమాట. జర సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మేము కూడా రైతు సోదరులమే, మేము కూడా పొలం సాగు చేస్తున్నాం. మాకు డబ్బులు అనేవి మీకు ఇంతవరకు తెలియని విషయం ఏంటంటే మాకు కూడా ఇంకా డబ్బులు అనేవి పడలేదన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా మీకు ఏం తెలుసుకోవాలంటే డబ్బులు అనేవి ఇప్పుడు మన చూసుకున్నట్టయితే హెడ్లైన్స్లలో అక్కడక్కడ చూసుకున్నట్టయితే ఈ డబ్బులు అనేవి అయితే పడుతూనే అయితే చెప్పడం జరిగిందన్నమాట. అంకెలు తప్ప భరోసా అని ఇప్పుడు రైతు అనేది అయితే వ్యవసాయం చేయడం అయితే జరుగుతుంది. సో ఆ వ్యవసాయం చేసినట్లయితే అసలు డబ్బులు అనేవి ఏవైతే ఉన్నాయో మందులకు కానివ్వచ్చు, అలాగే ఇంకా ఎన్నో అవసరాలకు అయితే పోయిన ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం అనేది మరీ దారుణం.